రేపు sankatahara chaturthi వ్రతం సందర్భంగా ఒకనాడు మహర్షులు కుమారస్వామిని అర్పించి ఆయన ప్రసన్నుడయ్యాక ఇలా కోరారు. స్వామి, కలియుగంలో జనులు పాపకార్యాలు చేసి తత్ఫలితముగా రుణబాధలు, సంతానలేమి, గృహవసతి లేకపోవుట, విద్యాభ్యాసం సరిగ్గా సాగకుండుట, కావలసినంత ధనం లేకుండుట, శత్రుపీడ, పనులలో ఆటంకాలు, అభివృద్ధి లేకపోవటం, పాడి పంటలు సరిగ్గా పండకపోవటం, చేయని తప్పుకి రాజు దండన అనుభవించుట మొదలైన ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ మానసిక క్షోభ తీరి కష్టములు తీరే వ్రతమేదైనా సెలవీయండి అని స్కాందుణ్ణి అడిగారు. అప్పుడు కుమారస్వామి ప్రసన్నుడై వ్రతాల్లోకెల్లా అత్యంత శక్తివంతమైన sankatahara chaturthi వ్రతాన్ని మీకు ఉపదేశిస్తాను. ఒకానొక కల్పంలో హిమవంతుని కుమార్తె అయిన పార్వతి శివుని పతిగా కోరి భక్తితో తపస్సు చేసి ఎంతకు ఫలితమందక బాధపడుతూ ఉంటే తన పూర్వపు అవతారాల్లో తనయందు జన్మించిన హేరంబు గణపతిని స్మరించినప్పుడు ఆ గణపతి ప్రసన్నుడై తల్లికి ఉపదేశించిన వ్రతమే ఇది. ఈ వ్రతాన్ని ఆచరించి ఉమాదేవి పరమేశ్వరుని పతిగా పొందింది.